కన్నడ బుల్లితెర యాక్ట్రెస్ అయిన పద్మిని దేవనహల్లి జీ తెలుగులో ప్రసారమైన వైదేహి పరిణయం సీరియల్తో తెలుగు తెరకు పరిచయమై లాహిరి లాహిరి లాహిరిలోను, కన్నడలో హిట్లర్ కళ్యాణము, అలాగే మహాదేవి భక్తి సీరియల్లో జాజి పాత్రకు గాను మంచి గుర్తింపును సంపాదించుకుంది. పద్మిని టెలివిజన్లో ప్రసారమైన అనేక షోస్కి హోస్ట్గా కూడా వర్క్ చేసింది. కన్నడ యాక్టర్ అయిన అజయ్ రాజ్ పద్మినిలు ప్రేమించుకుని పెద్దల సమక్షంలో ఘనంగా మ్యారేజ్ చేసుకోగా, పద్మిని అజయ్ వారి ఫస్ట్ చైల్డ్ని ఎక్స్పెక్ట్ చేస్తూ waiting for April two thousand twenty five అంటూ ఘనంగా జరిగిన పద్మిని సీమంతం ఫొటోస్ని షేర్ చేశారు. ఆ ఈవెంట్కి ఇస్మార్ట్ జోడీ సీజన్ టూ విన్నర్స్ అయిన హర్షిత, వినయ్ అటెండ్ అవ్వగా ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.